నమస్కారం, నేను మీ outer Rajasekhar, J R news media, జనం కోసం జర్నలిస్ట్ రాజశేఖర్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు, తెలంగాణలో అల్పపీడనం ఏర్పడడంతో బంగాళాఖాతంలో వాయుగుండాలు ఏర్పడడంతో తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయని, ఈ గడిచే రోజుల్లో కూడా అంటే రాబోయే రోజుల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సంబంధిత అధికారులను రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు అప్రమత్తం చేస్తున్నారు. జిల్లా అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఈరోజు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. నిధుల కోసం వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, ఎంత నిధు ఎంతటి వరకైనా నిధులు సమ ఇవ్వడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉందని తెలియజేశారు. అదేవిధంగా అధికారులు కూడా సిద్ధంగా ఉండాలి, ప్రజల నుంచి ఏ సమస్య వచ్చినా ప్రజలకు తక్షణమే అందుబాటులో ఉండాలని ఒక మెసేజ్ని ఈరోజు కలెక్టర్లకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేశారు. అదేవిధంగా సంబంధ విద్యుత్ అధికారులు, సంబంధ మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, అన్ అన్ని శాఖల అధికారులతో ఈరోజు కలెక్టర్ గారు కూడా అంటే ప్రతి జిల్లా కలెక్టర్లు కూడా సమావేశమైనట్టు కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ వర్షాలు, భారీ వర్షాలు నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర అనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్లు కూడా, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, జిల్లా మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు కూడా సూచిస్తున్నారు. రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు కూడా ప్రజలకు పలు సూచనలు చేస్తున్నారు. ఇది ప్రజలు కూడా అధికారుల ప్రభుత్వాలు చెప్తున్న సూచనలు పాటించి, ఆ అధికారులు చెప్తున్న సూచనలను పాటించి అప్రమత్తంగా ఉండాలి, అనవసరంగా బయటికి రావద్దు భారీ వర్షాల నేపథ్యంలో అని అధికారులు కోరుతున్నారు. ఇది ఈ అంశాలను ప్రజలు కూడా పాటించాల్సిన అవసరం ఉందని JR news group media కూడా కోరుతుంది. నేను మీ outer Rajasekhar, J R news group media. అందరికీ ధన్యవాదాలు. Please subscribe our channel.